హాయ్ అండి, హలో, గుడ్ మార్నింగ్. మా పాపకట్టే మంచూరియా కావాలంటే మనం ఎలా మంచూరియా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. క్యాబేజ్ వచ్చేసి ఇదిగోండి, సన్నగా తరిగి ఉంచుకున్నాను. ఇది మంచిగా కడిగేసుకుందాం మనము. చూడండి, ఇదిగో క్యారెట్ కడిగి నీట్గా తురిమేసి ఉంచుకున్నాను చూడండి. చూడండి, క్యాబేజ్ని అయితే కడుక్కున్నాను కదా, దాంట్లోనే క్యారెట్ తురుము కూడా వేసేసుకున్నాము. కొంచెం కారము, సరిపడా ఉప్పు, కొంచెం జీలకర్ర పొడి, స్పూన్ ధనియాల పొడి, మైదా, ఒక కప్పు కార్న్ఫ్లోర్. చూడండి, ఇది మొత్తం మిక్సీ చేసుకొని మంచిగా ముద్ద వచ్చేంత వరకు కలుపుకోవాలి. చూడండి, కరివేపాకు తురుము కూడా వేసాను, కట్ చేసుకున్నాను ఇట్లా సన్నగా. ఇది కూడా మంచిగా కలిపేసుకున్నాను. బాల్స్ లాగా చేసుకోవాలి. నేను క్యాబేజ్ ఇప్పుడే కడిగాను కనుక వాటర్ వచ్చింది. ఇవి ఇలా బాల్స్ లాగా చేసుకోవాలని ఇలాగే చేసేసుకున్నాను. ఇదిగోండి, ఇలా వేసుకోవాలి మంచూరియాలు. బాల్స్ లాగా వేసి అందులో వేసేసుకోవాలి. అన్నీ అలాగే వేసేసుకుందాము. అన్నీ ఇలాగే చేసి ఉంచేసుకుందాం. ఫ్రెండ్స్, మంచూరియా అయితే మళ్ళీ మనం ఫ్రై చేసుకోవాలి కదా, వాటికి కావాల్సిన పదార్థాలు చెప్తాను చూడండి. ఉల్లిగడ్డలు, ఎల్లిపాయలు, అల్లం ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి. ఆయిల్ ఉంది కదండి, అందులోనే మనం ఇవన్నీ వేసేసుకుందాము. అండి, అల్లం వేసాను, ఎల్లిపాయలు వేసాను, ఉల్లిగడ్డలు వేసాను కదా, కరివేపాకు కూడా వేస్తున్నాను. కొంచెం పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. కదా, అలాగే సోయా సాస్ వేసుకోవాలి. కొంచెం ధనియాల పౌడరు, కొంచెం జీలకర్ర పౌడరు, కొంచెం టమాటా సాసు. నీళ్ళు వేసుకొని మనం మరగనిద్దాం. మంచిగా మరుగుతున్నాయి కదా, ఈ మంచూరియా అనేది మనం దాంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా కలిపేసుకుందాము. ఉడుకుతుంది కదా, దీనికి దగ్గరికి రాగానే మనం బంద్ చేసుకుందాం. మంచూరియా రెడీ అయినట్టే. ఫ్రెండ్స్, మంచూరియా అయితే రెడీ అయిపోయింది. దీనిపైన కొత్తిమీర చల్లుకున్నాను నేను. ఇలా చేసుకోవాలి. మేమైతే ఇలా చేసుకుంటాము. మీరు ఎలా చేసుకుంటారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మా పాప తింటుందంట, ఆమెకు పెడతాను. టేస్ట్ ఎలా ఉందో మా పాప చెప్తుంది. చూడండి, చూసేయండి. సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకొని తినండి. బయట ఫుడ్ అయితే అస్సలు తినొద్దు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మా పాప అయితే తింటుంది, ఎలా ఉందో చెప్తుంది చూడండి. టేస్ట్ చూస్తుంది, సూపర్ ఉందంటుంది చూడండి. మీరు కూడా చేసుకోండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.